కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిపిఆర్ గారి ఆధ్వర్యంలో మీ ఊరికి మేము రావడం జరిగింది. ఎందుకంటే అమ్మ, రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలి. అమ్మ, పోరగాళ్ళు గిద పిల్లలకు బండ్లు ఇవ్వద్దు. ఖచ్చితంగా అన్నదమ్ములు, మా అక్కచెల్లెలు, స్కూటీ నడిపే వాళ్ళు, బండి నడిపే వాళ్ళందరూ హెల్మెట్ ధరించాలి. అలాగే మా కార్ నడిపే అన్నదమ్ములందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అమ్మ, పోరడు చేతికి వచ్చిండు కదా, గీ పని కోరా. బతుకు విలువ తెలిసి నడువరా,
బాధ్యతగా బండి నడపవా ఓ పౌరుడా, బతుకు విలువ తెలిసి నడపరా.
నువ్వు బాధ్యతగా బండి నడపవా ఓ పౌరుడా, బతుకు విలువ తెలిసి నడువరా.
బాధ్యతగా బండి నడపరా ఓ పౌరుడా, బతుకు విలువ తెలిసి నడపరా.
వేగాన్ని తగ్గించన్నా, క్షేమంగా గమ్యాన్ని నువ్వు చేరన్నా.
వేగాన్ని తగ్గించన్నా, వేగంగా గమ్యాన్ని నువ్వు చేరన్నా.
మోటారు సైకిల్ పైన ఒకరుగాక ఇద్దరెక్కి మద్యం సేవించకుండా నెమ్మదిగా వెళ్ళాలి.
నెమ్మదిగా వెళ్ళాలి, నెమ్మదిగా వెళ్ళాలి.
మోటారు సైకిల్ పైన ఒకరుగాక ఇద్దరెక్కి మద్యం సేవించకుండా నెమ్మదిగా వెళ్ళాలి.
నెమ్మదిగా వెళ్ళాలి, నెమ్మదిగా వెళ్ళాలి.
నూరేళ్ళ నిండు జీవితం ఈ రోడ్డుపై బలి తీసుకోకు సోదరా. ఈ నూరేళ్ళ నిండు జీవితం ఈ రోడ్డుపై బలి తీసుకోకు సోదరా. నువ్వు బాధ్యతగా బండి నడపవా ఓ పౌరుడా, బతుకు విలువ తెలిసి నడువరా. వేగాన్ని తగ్గించన్నా, క్షేమంగా గమ్యాన్ని నువ్వు చేరన్నా. క్షేమంగా తగ్గించన్నా, క్షేమంగా గమ్యాన్ని నువ్వు చేరన్నా. క్షేమంగా గమ్యాన్ని నువ్వు చేరన్నా. క్షేమంగా గమ్యాన్ని నువ్వు చేరన్నా.